అరిసెల తీపి, ముంగిట్లో రంగుల ముగ్గుల వెలుగు. తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి వెనుక ఉన్న అసలు కథ మీకు తెలుసా? సంక్రాంతి అంటే మారడం అని అర్థం. సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే రోజునే మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. ఈ రోజుతో దక్షిణాయనం ముగిసి శుభప్రదమైన ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. మహాభారతంలో భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉండి ఉత్తరాయణం పుణ్యకాలం కోసం వేచి చూశారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటప్పుడే, అంటే సంక్రాంతి రోజునే ఆయన తన ప్రాణాలు విడిచి మోక్షాన్ని పొందారు. అందుకే ఈ కాలాన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తాం. పురాణాల ప్రకారం భగీరథుడు తన పూర్వీకులకు మోక్షం ప్రసాదించడానికి గంగానదిని భూమిపైకి తీసుకువచ్చారు. ఆ గంగమ్మ తల్లి సముద్రంలో కలిసిన రోజు కూడా ఈ సంక్రాంతే అని చెప్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు, శనిదేవుడు తండ్రి కొడుకులు. వీరిద్దరికీ పడదు. అయితే మకర రాశికి అధిపతి శని. తన కుమారుడైన శని ఇంటికి, అనగా మకర రాశికి సూర్యుడు వెళ్లే రోజు సంక్రాంతి. ఇది తండ్రి కొడుకుల మధ్య ప్రేమానురాగాలకు సంకేతంగా భావిస్తారు. తెలుగువారికి ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఒక పెద్ద వేడుక. పంటలు చేతికి వచ్చే సమయం కాబట్టి రైతులు ధాన్యలక్ష్మిని ఇంటికి ఆహ్వానిస్తారు. పశువులను పూజించడం, హరిదాసుల కీర్తనలు, గొబ్బెమ్మలు, భోగి మంటలు వంటివి ఈ పండుగ వేడుకల్లో భాగం. ఇది కేవలం పండుగ కాదు, ఇది మన సంస్కృతి గర్వం. ఈ సంక్రాంతి మీ ఇంట్లో నవ్వులు, మీ జీవితంలో సంతోషాలు నింపాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.